వెళ్ళిపో అని రెడ్ కార్డ్ ఇచ్చేసారనమాట. ఇంకా బయటికి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యే టైంలో అందరూ బతిమలాడేసరికి మొత్తానికి అభయ్ని అయితే ఉంచేశారండి. ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా గేమ్ బిగ్ బాస్లో ఆడడానికి చాలామంది రెడీగా ఉంటారు, అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. అలాంటి అవకాశం అనేది లభించిన తర్వాత బిగ్ బాస్ని తిట్టడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఒక్కటి అభయాన్ని ఒక్క విషయం మాత్రం రైట్, ముగ్గురు అందరికీ వంట చేయడం అంటే కష్టం, అదొక్క విషయం తప్ప మిగతా అన్నీ కూడా అంతగా మాట్లాడకపోయి ఉంటే బాగుండేది. శివాజీ గారు అన్నది వేస్ట్, వేరే అనమాట. అతను కేవలం కాఫీ కోసం 2-3 మాటలు అన్నారు, నేను బయటికి వెళ్ళిపోతాను ఇలా అన్నారు, కానీ ఇన్ని మాటలు అనేది అనలేదనమాట. అదండి డిఫరెన్స్. నెక్స్ట్ ప్రోమోలో చూస్తే ఇంకా ఎలా తిట్టుకున్నారు మీరు అసలు, నువ్వు ప్రేరణ వచ్చేసి కుళాయిల దగ్గర ఆడవాళ్ళ పంచాయతీ ఉంటుంది కదా అలా తిట్టుకున్నారని నాకు కూడా అంతే అనిపించిందండి. నిజంగానే కుళాయిల దగ్గర ఆడవాళ్ళు ఎలా తిట్టుకుంటారో అలానే తిట్టుకున్నారు. ఈ రోజుతో మీ ఇద్దరి మధ్య పంచాయతీ అనేది అయిపోవాలి అని చేశారు. ఇంకోటి ఏంటంటే ఆ దోశ దగ్గర విషయం, ఆ మణికంఠ అని నువ్వు నీ వల్ల ఎక్కువైంది అక్కడ విషయం, ఆ ఇంటెన్షన్ చూడు అని వీడియో ప్లే చేశారు. వీడియో ప్లే చేసినప్పుడు ఏముందంటే ఇంటెన్షన్ అయితే మామూలుగానే ఉంది ప్రేరణది. ఆ ఇంటెన్షన్ అప్పటికి మణికంఠని లోపలికి పిలిచారనమాట. మరి లోపలికి పిలిచి యష్మిని హగ్ చేసుకున్న అవన్నీ వేసి ఉంటారు నాకు తెలిసి, అవేననుకుంటండి, అవన్నీ వేసి చూపించారు. మొత్తానికి మణికంఠని కూడా అన్నారనమాట, నీ వల్ల విషయం అక్కడ పెద్ద అయింది, నువ్వు మధ్యలో లేకపోతుంటే బాగుండేది, విషయం పెద్దది కాకుండా ఉండేది, నార్మల్గా అయిపోయేదని చెప్పారనమాట. అది నిజమే అనిపించింది కొంతవరకు. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే ఇంకా ఇద్దరు తిట్టుకున్నారు కదా, ప్రేరణ అని అడిగారు నాగార్జున సార్ వచ్చి, నువ్వేమన్నావమ్మా మాటలు ఏమన్నా తప్పు చేసావనిపించిందంటే దానికి ప్రేరణ వచ్చేసి నేను అలా క్యారెక్టర్లెస్ అని అనుకుని ఉంటే బాగుండేది సరే అని అన్నదన్నమాట. ఇంకా తర్వాత ఇద్దరిని లేపి విష్ణుప్రియ అని ప్రేరణ అని మీ ఇద్దరి మధ్య ఇంకా గొడవలు అనేది పోవాలి అని 5 గుడ్లు పంపించారు బిగ్ బాస్. 5 గుడ్లు దేనికి పంపించారంటే గుడ్డు కోసం నామినేట్ చేసింది కదా ప్రేరణ వచ్చేసి, 5 గుడ్లు పంపించి తినేసేయండి నువ్వే తినేయాలి మొత్తం అని ప్రేరణ చేత తినిపించారు. అది చాలా బాగుందండి చూడడానికి. ఈ రోజు నుంచి మీ మధ్య గొడవలు అనేవి పోవాలని చెప్పారు. కానీ ఇద్దరు కంటెస్టెంట్స్ మాత్రం సూపర్ కంటెస్టెంట్స్. నిజం చెప్పాలంటే ప్రేరణ మంచి అమ్మాయి, విష్ణుప్రియ కూడా మంచి అమ్మాయి అనమాట. వాళ్ళిద్దరు గేమ్ పరంగా చూసుకుంటే బాగుంటుంది, ఇలా సైడ్ పోకుండా గొడవలు పెట్టుకోకుండా గేమ్ ఆడితే సూపర్గా ఉంటుందని నా అభిప్రాయం. ఇదండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇంకో చిన్న విషయం అండి, సీత బాగా గేమ్ ఆడితే నువ్వు గుడ్డు ఎందుకు ఇయ్యలేదని నిఖిల్ని అడిగారు. కరెక్ట్ పాయింట్ అడిగారండి nagarjunagaru అయితే. అవును మరి సీత గేమ్ బాగా ఆడిందని చెప్పాడు, గేమ్ ఎవరు బాగా ఆడిందంటే అలాంటప్పుడు సోనియాకి ఎందుకు ఇచ్చారు? ఇక్కడ కూడా బయాస్డ్గా ఉన్నట్లే కదా. అభయ్ కనుక బిగ్ బాస్ని బయాస్డ్గా ఉన్నట్లు అన్నట్లు ఇక్కడ మరి బయాస్డ్గా ఉన్నట్లే సోనియా వైపు నిఖిల్ అదే విషయాన్ని అడిగారనమాట. నేను చెప్పింది కూడా అంతకుముందు అదే విషయం అండి వీడియోలో, సోనియాకి బదులు సీతకి ఇస్తే బాగుండేది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.